TDP Janasena MP అభ్యర్థుల జాబితా కసరత్తు తుది దశకు చేరింది. ఇప్పటి వరకు 13 మంది అభ్యర్థులను ఖరారు చేశారు. మిగిలిన అభ్యర్థులపైన ఒక నిర్ణయానికి వచ్చినా మరో విడత సర్వే తర్వాత ఖరారు చేసే అవకాశం కనిపిస్తుంది. నర్సాపురం నుంచి YCP rebel MP Raghurama TDP అభ్యర్థిగా పోటీ చేయనున్నారు. అదేవిధంగా వైసీపీ నర్సారావుపేట ఎంపీగా ఉంటూ రాజీనామా చేసిన లావు శ్రీకృష్ణ దేవరాయలను తిరిగి అక్కడి నుంచే TDP బరిలోకి దింపాలని నిర్ణయించింది. జనసేనకు కాకినాడ, మచిలీపట్నం స్థానాలు కేటాయించారు. మచిలీపట్నం నుంచి వల్లభనేని బాలశౌరి తిరిగి పోటీ చేయనున్నారు. శ్రీకాకుళం, అనకాపల్లి, విశాఖపట్నం, అమలాపురం, నరసాపురం, ఏలూరు, విజయవాడ, నరసరావుపేట, తిరుపతి, రాజంపేట, అనంతపురం, హిందూపురంలో TDP అభ్యర్థులు పోటీ చేయనున్నారు. విజయనగరం ఎంపీ సీటుకు వెంకటేష్, కంది చంద్రశేఖర్ తదితరులు పోటీలో ఉన్నారు. రాజమండ్రి సీటును మాజీ ఎంపీ కంభంపాటి రామ్మోహన్ రావుకు కేటాయించే ఛాన్స్ కనిపిస్తుంది. అమలాపురానికి మాజీ స్పీకర్ బాలయోగి కుమారుడు గంటి హరీష్ పేరు ఖరారైనా తాజాగా మాజీ ఎంపీ బుచ్చి మహేశ్వరరావు కుమార్తె పేరు తెర మీదకు వచ్చింది. గుంటూరు నుంచి ఎన్ఆర్ఐ పెమ్మసాని చంద్రశేఖర్ పేరు రేసులో ఉన్న స్థానికంగా భాష్యం విద్యా సంస్థల అధినేత భాష్యం రామకృష్ణ పేరు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తుంది. బాపట్ల నుంచి కేంద్ర మాజీ మంత్రి పనబాక లక్ష్మి పేరు వినిపిస్తుంది. ఒంగోలు నుంచి వైసీపీ ఎంపీ మాగుంట తిరిగి TDP లో చేరితే ఆయనకు కేటాయించే ఛాన్స్ ఉంది. నెల్లూరు నుంచి ఆనం లేదా నారాయణకు అవకాశం ఇస్తారని చెబుతున్నారు. చిత్తూరు నుంచి తలారి ఆదిత్య పేరు ఖరారయ్యే ఛాన్స్ ఉంది. అనంతపురంలో మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసుల పేరును ఖరారు చేసినా తాజాగా పూల నాగరాజు, అంబికా లక్ష్మీనారాయణ, బండి శ్రీకాంత్ పేర్లు పరిశీలనలోకి వచ్చినట్లు ప్రచారం జరుగుతుంది. కడపలో పోలిట్ బ్యూరో సభ్యుడు ఆర్ శ్రీనివాసులరెడ్డి, బద్వేలు మాజీ ఎమ్మెల్యే విజయమ్మ కుమారుడు రితేష్ రెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నాయి. ఇక్కడ చివరి వరకు నిర్ణయం జరిగే అవకాశం లేదని చెబుతున్నారు. కర్నూలులో బస్తి నాగరాజు, డాక్టర్ పార్థసారథిలో ఒకరిని ఖాయం చేసే ఛాన్స్ ఉంది. నంద్యాలలో సీనియర్ నేత బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి కుమార్తె శబరికి ఇచ్చే అవకాశం ఉంది. ఇక కడపలో Congress నుంచి అభ్యర్థి ఖరారైన తర్వాత పార్టీ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.